SHOBHA SHETTY గారు ఎందుకు వెళ్ళిపోయారు? తన ఫ్రెండ్ అయినటువంటి శిశీర్ కోసం తను సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకొని వెళ్ళిపోయారా? చాలామంది కామెంట్స్ చేశారు, నిన్నటి ఎపిసోడ్ సాటర్డే ఎపిసోడ్ రివ్యూ చేయ బ్రో తెలుగులో అని, అందుకే చేస్తున్నా. ఫస్ట్ లైక్ కొట్టి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి టాపిక్ ఏంటంటే, త్రివిక్రమ్ అనే ఒక కంటెస్టెంట్ ఉన్నాడు, మధ్యలో మాట్లాడాడు ఈ వారం మధ్యలో, SHOBHA SHETTY గారు శిశీర్ కోసం హౌస్లోంచి వెళ్ళిపోయారు అని. ఎందుకంటే లాస్ట్లో శిశీర్ ఇంకొక కంటెస్టెంట్ ఇద్దరు ఉన్నారు ఎలిమినేట్ అవ్వడానికి, ఇద్దరిలో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి. కానీ SHOBHA SHETTY గారు సేవ్ అయ్యారు. వీళ్ళు అప్పుడు నేను వెళ్ళిపోతా అన్నారు. వా ఈ కంటెస్టెంట్ ఏమనుకున్నాడంటే శిశీర్ కోసమే SHOBHA SHETTY వెళ్ళిపోయింది, ఫ్రెండ్స్ కదా అందుకు వెళ్ళిపోయింది అన్నాడు. బిగ్ బాస్ కూడా SHOBHA SHETTY గారు సేవ్ అయ్యారు కదా ఎలా పంపించేశారు అని బిగ్ బాస్ మీద కూడా ఎలిగేషన్ వేశాడు. ఇంతకు ముందర చాలామంది వెళ్ళిపోతానని చెప్పినా పంపించలేదు, కానీ ఈవిడని మటుకు పంపించేశారు. వచ్చే వారం కూడా ఇలాగే జరిగితే ఫైనల్కి ఇలాంటి వాళ్ళు వచ్చేస్తే ఏం చేసేది అని. ఇంకా సుధీర్ గారు సాటర్డే రోజు దీని గురించి మాట్లాడారు. వస్తానే వస్తానే ఫుల్ ఫైర్ మీద మాట్లాడారు. SHOBHA SHETTYని బిగ్ బాస్ పంపించలేదు, నేను పంపించా. ఎందుకు? నేను అంత నచ్చ చెప్పినా మళ్ళీ నేను వెళ్తానంటున్నారు, కానీ వెళ్ళడానికి ఇష్టం లేదు అంటున్నారు. అందుకే బిగ్ బాస్ కాదు నేను పంపించా SHOBHA SHETTY గారిని. ఎందుకు పంపించానంటే మిమ్మల్ని అక్కడ అంతలా కూర్చోబెట్టి వన్ అవర్ పాటు నేను ఇక్కడ కుక్కలాగా నించొని మాట్లాడతా కదా, ఏంటి కుక్కలాగా ఇక్కడ కూర్చో నిలబడుకొని మాట్లాడతా మిమ్మల్ని కూర్చోబెట్టి, కానీ మీకు నేను చెప్పిన మాటలు రెస్పెక్ట్ ఇవ్వరు, అందుకు నేను పంపించా SHOBHA SHETTY గారిని అని సుదీప్ గారు చెప్పారు. అప్పుడు త్రివిక్రమ్ అనే కంటెస్టెంట్, మీరు కోపం చేసుకోని అంటే నేను రెండు నిమిషాలు మాట్లాడతానన్నా అన్నాడు. నేను కోపం చేసుకోవాలో వద్దో నువ్వు నాకు చెప్తావా? నన్ను అడిగే మాట్లాడావా ఇప్పుడు ఇదంతా? లేదు కదా, నేను కోపం చేసుకుంటానో లేదో అది నాకు సంబంధం, నువ్వు నీ గురించి చెప్పు. మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటా. కోప్పడాలో వద్దో కూడా మీరు చెప్పకండి. ఇరవై ఐదు వేల కెమెరా ముందర మాట్లాడు, అప్పుడు తెలీదా సుదీప్ సార్ వస్తే కోప్పడతారని మాట్లాడావు కదా, ఇప్పుడు నా గురించి నువ్వు చెప్పకు. అయినా మీ గురించి నేను కోపం చేసుకొని అంత లేదు మీకు, మీ దగ్గరే ఇంకా నేను నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి. ఇప్పుడు చెప్పండి, హౌస్ మేట్స్ని అడిగాడు, శోభా గారిని ఎందుకు పంపించా? ఆవిడకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా సార్, అందుకే పంపించారు. అందుకు కూడా పంపించలేదు. మెంటలీ స్ట్రాంగ్ కాదు కాబట్టి సార్, అదే అందుకు సార్, అందుకు కూడా పంపించలేదు. ఆవిడే వెళ్ళిపోతానని చెప్పింది సార్, అందుకు పంపించలేదు. ఆవిడికి ఎంత నచ్చ చెప్పా, ఎపిసోడ్లో అర్ధం ఎపిసోడ్ ఆవిడ కోసమే తీసుకున్నా, అంతా నచ్చ చెప్పా, మళ్ళీ వెళ్తానంటున్నారు, కానీ వెళ్ళడానికి ఇష్టం లేదు అంటున్నారు. అప్పుడు ఇరిటేషన్ వచ్చి అప్పుడు పంపించా, దానికి పంపించా. మీరందరూ కూడా చూశారు, మళ్ళీ ఇదే టాపిక్లో మాట్లాడుతున్నారు, ఎందుకు?
అప్పుడు నేను ఇక్కడ నిల్చొని మాట్లాడితే మీకు అర్థం కావడం లేదు కదా, ఇప్పుడు మీరందరూ నిల్చోండి, నేను ఎంతవరకు నిల్చుంటానో మీరు కూడా అంతవరకు నిల్చొనే మాట్లాడండి. అప్పుడు మీకు తెలుస్తుంది నేను ఇక్కడ ఎంతసేపు నిల్చొని ఎలా బాధపడుతున్నాను. మీరు కూడా నిల్చోండి, లేండి. అందరినీ నిల్చోబెట్టాడు. ఇంకా పర్సన్ ఉన్నాడు కదా ఆయన, అలా కాదు సుదీప్ అన్న, ఇప్పుడు ప్రతి వారం ఒక్కరు వెళ్తే వాళ్ళు ఏం తప్పు చేశారో మాకు తెలుస్తుంది, అప్పుడు మేము ఇంకోసారి ఆ తప్పు చేయకుండా ఉంటాం కదా, అందుకు మాట్లాడా, ఇంకేమీ కాదు. ఒకవేళ ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళి ఉంటే వీళ్ళు ఈ తప్పు చేశారు, మేము ఈ తప్పు చేయకూడదు అని మాకు తెలిసి ఉండేది, కానీ ఇప్పుడు ఎవరు వెళ్ళలేదు కదా, అలా తెలీదు, అందుకే మాట్లాడా. నేను మీ మీ దగ్గర లేకంటే కెమెరాల్ని రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా, మాట్లాడాలి, కానీ మధ్యలో వీళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడా, మిమ్మల్ని డిస్రెస్పెక్ట్ చేయాలని కాదు అని సమాధానం చెప్పాడు. అలా ఏదైనా తప్పు చేస్తే నేను వచ్చే వారం మీ కళ్ళల్లో చూసి మాట్లాడాలి, నేను అలా మాట్లాడలేను ఒకవేళ నేను తప్పు చేసిందంటే. అది కూడా నేను ఎవరి గురించి మాట్లాడా, మీకోసం మాట్లాడా. లెవెన్ సీజన్ నుంచి షో చేస్తున్నా, ఇది నాకు ఒక కంటెస్టెంట్స్ కోసం ఇంకొంతసేపు నిలబడుకొని మాట్లాడలేనా, వాళ్ళకి ఇంకా కావాలంటే ఇంకా హాఫ్ అన్ అవర్ చెప్పేవాడిని మీరు ఉండాలి అని, కానీ వాళ్ళు నేను వెళ్తా అంటున్నారు, వెళ్ళడానికి ఇష్టం లేదు అంటున్నారు. అప్పుడు నాకు ఇరిటేషన్ వచ్చింది, అందుకే వాళ్ళని పంపించా. ఇక్కడ బిగ్ బాస్ ఏం తప్పులేదు, నేనే పంపించా శోభా గారిని. ఎందుకంటే మీరు వారమంతా గేమ్స్ ఆడతారు, టెన్షన్ పడుతూనే ఉంటారు, ఓట్లు నాకు వేస్తారో లేదో అని వద్ద ఆడతారు. కానీ ఆవిడే సేవ్ అయింది, వెళ్తానంటుంది. మీకోసం ఆలోచించే ఆవిడ పంపించా. ఇంకా మీరు కూడా చాలాసార్లు చెప్పారు నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను బయటికి పంపించేయండి అని, కానీ మిమ్మల్ని ఎవరిని ఎందుకు పంపించలేదు? ఈవిడని కూడా పంపించలేదు. ఈవిడ సేవ్ అయింది, చాలా నచ్చ చెప్పాం, వెళ్తా అంటుంది, కానీ వెళ్ళడానికి ఇష్టం లేదంటుంది, అర్థం కాలేదు. అంతసేపు మాట్లాడిన దానికి రెస్పెక్ట్ లేదు. అందుకు బిగ్ బాస్ కాదు నేను పంపించేశా శోభా శెట్టిని. ఇప్పుడు సుదీప్ గారు ఒక బాంబు పేల్చారు. బిగ్ బాస్ వీళ్ళందరూ ఉన్నారు కదా కంటెస్టెంట్లు, ఎవరి గురించి ఎవరు బ్యాక్ బిచ్చింగ్ చేశారు ఆ వీడియోలన్నీ రెడీ చేసి పెట్టండి. శనివారం నేను వస్తా కదా, ఆ వీడియోలన్నీ నేను సాటర్డే రోజు ప్లే చేస్తా. అప్పుడు చూస్తా మీరు ఎలా హౌస్లో ఉంటారు, ఎలా కొట్టుకుంటారు, ఎవరు ఎవరిని చెప్పుతో కొడతారు, నేను చూస్తా. రెడీ చేసి పెట్టండి బిగ్ బాస్, శనివారం వేస్తా. శనివారం శనివారం వచ్చి మీకు నేను మంచి చెప్పేసి పోతుంటే మీరు ఇలా మాట్లాడుతున్నారు. చూద్దాం వచ్చేవారం. ఇంకా త్రివిక్రమ్ ఆ పర్సన్ ఉన్నాడు కదా, నేను మీకు డిస్రెస్పెక్ట్ చేయలేదన్నా, బిగ్ బాస్కు చేయలేదు. అలాంటప్పుడు సాటర్డే వరకు వెయిట్ చేయాల్సి ఉంది, నా దగ్గరే మాట్లాడాల్సింది, ఇంకొక కంటెస్టెంట్ దగ్గరే ఎందుకు మాట్లాడావు? నా దగ్గర మాట్లాడుంటే సమాధానం దొరికేది కదా, వాళ్ళ దగ్గర మాట్లాడావు సమాధానం దొరికిందా? లేదు. నీకు ఏదన్నా సమాధానం కావాలంటే నా దగ్గరే మాట్లాడాలి, నా దగ్గరే దొరుకుతుంది, ఇంకెవరి దగ్గర దొరకదు.
ఇంకా త్రివిక్రమ్ అనే పర్సన్, నేను మీకు అలాగే బిగ్ బాస్కి డిస్రెస్పెక్ట్ చేశానంటే నేను ఇప్పుడే వెళ్ళిపోతానన్నా. సుదీప్ గారు అప్పుడు చేసావు, అందుకే కదా నేను ఈ టాపిక్ పైన ఇంతసేపు మాట్లాడుతున్నా, లేకుంటే ఎందుకు మాట్లాడతా, చేసావు కాబట్టే మాట్లాడుతున్నా. ఇంకోటి, ఇప్పుడు ఒకరు వెళ్ళారు, అయినా కూడా నీకు బుద్ధి రాలేదు, మళ్ళీ వెళ్తా అంటున్నావు, ఏంటిది? ఇంకా శోభా గారు హౌస్లో మీరందరూ ఉన్నారు కదా, ఆవిడ ఒక్కరే బయటకు వచ్చారు. వెళ్ళేటప్పుడు కూడా చెప్పారు నాకు వెళ్ళడానికి ఇష్టం లేదు అని. దీనికేమంటారు? అందుకే ఆవిడ్ని సో బిగ్ బాస్ కాదు నేనే వెళ్ళమన్నా, నేనే పంపించేశా. ఇది జరిగింది సాటర్డే ఎపిసోడ్లో. ఒక రేంజ్లో హోస్టింగ్ చేశారు, అదరగొట్టేశారు సుదీప్ గారు.